ఇప్పుడు మరి పాల ఉత్పత్తిదారుల మహిళా సంఘాలు ఉండేది, ఒక నూట ఇరవై చేశాం. తెల్లారి లేచి పాలు పోసేసి వచ్చినప్పుడు ఆ గ్రామంలో సమస్యలంతా వాళ్ళే చెప్పేస్తారు. అక్కడ కూర్చొని ఇప్పుడే కూడా మా MP గారు కూడా సంక్షేమం చెప్తున్నారు. ఏదైతే.
స్వశక్తి పరివార్ అంటే ఆరోగ్యవంతమైన మహిళలు, శక్తివంతమైన కుటుంబం అని అర్థం. అంటే కుటుంబం శక్తివంతంగా ఉండాలంటే మహిళలు ఆరోగ్యవంతంగా ఉండాలనేది ప్రధానమంత్రి గారు తర్వాత అందరూ ఉద్దేశించింది. ఈ దేశంలో మీరు ఎంతమంది ఉన్నారో తెలుసా? దేశంలో ఎంతమంది ఉన్నారో తెలుసా? మనం నూట నలభై కోట్లు ప్రజలుంటే డెబ్బై కోట్లు ఉమెనే ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. అంటే ఈ దేశం ముందుకు పోవాలంటే ఎంతమంది మగవాళ్ళు డెబ్బై ఫిఫ్టీ పర్సెంట్ ఎంత పని చేస్తున్నారు కూడా, మీరు కూడా అంతే ఆరోగ్యవంతంగా ఉండాలి, మీరు కూడా అంతే పని చేయాలి. చేస్తే కానీ మనం ముందుకెళ్ళడానికి వీల్లేదు. ఈ విషయాన్ని గౌరవనీయులు ప్రధానమంత్రి గారు గుర్తించి ఎట్లా వీళ్ళు ఆరోగ్యవంతంగా ఉండట్లేదు అని ఎందుకు అనుకున్నాడు? ఈ స్త్రీలు ఈ దేశంలో ఆరోగ్యవంతంగా ప్రోగ్రాం పెట్టాడంటే వీళ్ళు ఆరోగ్యవంతంగా లేరనే కదా ఆయన భావించాడు. ఎందుకు లేరనుకుంటున్నాడు? ఎందుకు లేరనుకుంటున్నాడంటే మనం ఏ జబ్బులైనా నివారణ చర్యలు మనం తీసుకోవట్లేదు. మనం ఎంతసేపటికి జబ్బు వచ్చిన తర్వాత దానికి మందు వేద్దామని చూస్తున్నాం, డాక్టర్ దగ్గర పరిగెడతాం. వాళ్ళు దానికి టెస్ట్ చేసి నీకు టైం అయిపోయిందో లేకపోతే నీకు ఇంత మందులు వాడితే సరిపోద్దని చెప్తున్నారు. కానీ ఈ జబ్బులు నివారణ చేయటం ఎట్లా అనే విషయాన్ని ప్రధానమంత్రి గారు ముఖ్య ఉద్దేశంగా దీనిలో కనపడుతుంది. దీనికి గాను పదిహేను రోజులు ప్రోగ్రాం పెట్టారు భారతదేశం మొత్తం. దానిలో సింబాలిక్గా ఆయన బర్త్డే రోజున స్టార్ట్ చేశారు. అక్టోబర్ రెండో తారీఖున ఎండ్ అయిపోతుంది ఈ ప్రోగ్రాం. అయితే ఈ నివారణ కార్యక్రమం, జబ్బు నివారణ అనే విషయాన్ని మనం ఏ విధంగా ప్రాచుర్యంలోకి తీసుకెళ్ళాలి అనే దానికే ఈ ప్రోగ్రామ్స్ అన్ని భారతదేశం మొత్తం కూడా పదిహేను రోజులు ప్రతి డిస్టిక్లో మెడికల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అయితే ఏంటి ఇవి, వీటిలో మనకి వీళ్ళకి ఆరోగ్యం బాగలేదు అనే విషయాన్ని మనకి ఎట్లా కనుక్కున్నారంటే సర్వేలు నిర్వహిస్తున్నారు. ఉమెన్ ఆరోగ్యము సర్వేల ప్రకారం మన దగ్గర క్యాన్సర్ వ్యాధి చాలా పెరిగిపోతూ ఉంది. నోటి క్యాన్సర్ వ్యాధి పొగాకులు తినడం వలన, తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్ వ్యాధి, తర్వాత సర్వైకల్ క్యాన్సర్ వ్యాధి, ఇవన్నీ కూడా మనం మనం తీసుకునే జాగ్రత్తలు తీసుకోకపోవడం లేకపోతే అజాగ్రత్త వలన జరుగుతుంది. చదువుకున్న కొద్దిమంది కొంచెం హైజీనిక్గా ఉంటున్నారు. కానీ మిగతా పల్లెటూరులో తర్వాత కొంచెం మాస్ ఉన్న ఏరియాలో ఈ విషయం పాటించట్లేదు, చదువు తక్కువైన చోట. కాబట్టి దీన్ని ప్రాచుర్యం చేయడానికి ఈ ప్రోగ్రాం పెట్టారు. దానికి గాను ప్రతి మెడికల్ డిపార్ట్మెంట్ కూడా ఈ స్క్రీనింగ్ టెస్టులు చేస్తుంది. సీరియస్గా ఉన్న క్యాన్సర్ వ్యాధే కాకుండా గర్భిణీ స్త్రీలకి, తర్వాత షుగర్ వ్యాధికి, తర్వాత బ్లడ్ షుగర్ ఉన్న వాళ్ళకి, లేకపోతే యూరిన్ షుగర్ ఉన్న వాళ్ళకి, ఇవన్నీ కూడా చిన్న చిన్న టెస్టులు. బట్ మెయిన్గా క్యాన్సర్కి సంబంధించింది, గర్భిణీ స్త్రీలకు సంబంధించింది, శిశువులకు సంబంధించింది, పుట్టిన తర్వాత వీళ్ళకి సంబంధించిన జబ్బులు స్క్రీనింగ్ చేసుకొని ఈ ఉచితంగా చేసి వీళ్ళందరినీ ఆరోగ్యంగా చేసి ప్రజల్ని, కుటుంబాన్ని శక్తివంతంగా ఉంచాలనేది ప్రధానమంత్రి గారి ఉద్దేశం. ఈ ఉద్దేశంలో మనం చేసిన ఏర్పాట్లన్నీ మీకు ఎక్స్పర్ట్ డాక్టర్స్ వచ్చారు, అట్లాగే రిజిస్ట్రేషన్స్ వచ్చినాయి, కంప్యూటర్ డిజిటలైజ్ అయిపోయింది, అంత కంప్యూటరైజ్ అయిపోయింది. మీ ఆరోగ్యం స్విచ్ కొడితే మీ ఆరోగ్యం మొత్తం వచ్చేటట్టుంది. ఇక్కడ కాకపోతే ఎక్కడికైనా పోయి మీకు ఫలానా మరకమట్టి నుంచి మీరు ఎక్కడ హైదరాబాద్లో వెళ్ళిపోయారు అనుకోండి, లేకపోతే విజయవాడలో వెళ్ళారు, అక్కడ బాగలేదు, కానీ మీ మీ కార్డు తీసుకెళ్ళి అక్కడ కానీ కంప్యూటర్లో కొడితే మీ ఆరోగ్య హిస్టరీ అంతా వస్తుంది. సో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అని పెడుతున్నారు. అలాగే మనకి ఆనరబుల్ సీఎం గారు కూడా ఒక స్కీమ్ పెట్టుకొచ్చారు, సంజీవని. విన్నారా ఎప్పుడన్నా సంజీవని? సంజీవని స్కీమ్ అని తీసుకొచ్చారు. అంటే ఏంటంటే మీ ఆరోగ్య పరిస్థితి మొత్తం డిజిటైజ్ చేసి మీకు ఎక్కడ ప్రాబ్లం ఉంది కంప్యూటర్లో మీ ఆధార్ కార్డు లేకపోతే మీ ఇచ్చిన ఐడి కార్డును, ఆరోగ్యశ్రీ కార్డును కొడితే మీ ఆరోగ్య హిస్టరీ ఎంత వస్తుంది. దాన్ని బట్టి మీకు ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలనే విషయాన్ని నిర్ణయించడానికి, మీ గురించి, మీ ఆరోగ్యం గురించి, మీ లైఫ్ యొక్క ఇది పెంచడానికి, ఏజ్ పెంచడానికి, దాని ద్వారా కుటుంబాలన్నీ సమర్థవంతంగా ఉండటానికి, దాని ద్వారా సమాజం బాగుండటానికి, దాని ద్వారా దేశం బాగుండాలనే ఉద్దేశంతో తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఇవన్నీ వాడుకొని ఇద్దరు కలిసి మన ఆరోగ్యం చేయడానికి, అందరి ఆరోగ్యం బాగుండాలని వాడుతుంది. సంజీవని అందరికీ, ఒక్క స్త్రీలకే మాత్రం కాదు.